జై పాపన్న, జై పాపన్న, పాపన్న గౌడ్ అమర్ హై, పాపన్న గౌడ్
సాధిద్దాం, సాధిద్దాం.
బంగారమే సార్ మాకు ఒరిజినల్ బంగారం. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి గౌడ్ గారి 314వ వర్ధంతి సందర్భంగా గత తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక పాపన్న జయంతి ఉత్సవాలు విన గవర్నమెంట్ చేయాలని నిర్ణయించింది. సంతోషకరం. ఇప్పుడే మన అనంత్ షెట్కర్ నూతనంగా ఎన్నుకోబడిన మన చైర్మన్ గారు వచ్చి కొబ్బరికాయతోని పూలమాలలేసి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఈ బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న మొఘలుల జమానా లోపల పెద్ద ఎత్తున ఉద్యమం చేసి 12 కులాలను, బీసీ కులాలను, బీసీ, ఎస్టీ, మైనారిటీ అన్ని వర్గాలను కలుపుకొని ఆయన పెద్ద ఎత్తున కొట్లాడి గోల్కొండ కోటను వెళ్ళిన అటువంటి చరిత్ర కలిగిన ఒక మహావీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. ఆయన ఆశయాలు ఇంకా ముందలు తీసుకుపోవాలని మా గౌడ్సులకు ద్వారా మన అన్ని బీసీ కులాల మీద ముందరికి రావాలని నేను కోరుకుంటూ ఈయన ఆశయాలను ముందలు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. అన్ని విధాలుగా మనోల్వి
పూర్వకంగా ధన్యవాదాలు. ఈరోజు సర్వాయి పాపన్న గారి 314 వర్ధంతి కార్యక్రమం నారాయణఖేడ్ పట్టణం నందు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఆనంద్ స్వరూప్ షెట్కర్ మున్సిపల్ చైర్మన్ గారు వచ్చేసారు. అదేవిధంగా అందరూ గౌడ్ సంఘము అన్ని రకాల సంఘాల వారు వచ్చారు. కాబట్టి సర్వాయి పాపన్న గారు ఈ దేశంలో అన్నిటికంటే నంబర్ 1 వీరుడుగా, ఎందుకంటే 360 సంవత్సరాల క్రితము ఆనాడు రాజులు అనేక పీడిత ప్రజలకు అనేక రకాల ఎట్లా అంటే ఒక్క క్రూరమైనటువంటి పీడితులు పీడించే ప్రభుత్వాలతోని ఆ యొక్క రాజులతో అన్ని కులాలను కలుపుకొని ఆ రాజులను ఓడించి ఆ రాజుల దగ్గర ఉన్నటువంటి ఆయుధాలను కూడా మనమే దోచుకొని దగ్గర ఉంచుకొని వాళ్ళకి ఒక పోరాటం చేసి ఆ గోల్కొండ కిలా ఏదైతే ఉన్నదో గోల్కొండ కిలా రాజులు అప్పటి టిప్పు సుల్తాన్ గారు పెద్ద మోతెబరి ఆయన ద్వారా మనం ఆయనకు ఈయనకు ఎక్కడున్నా కానీ తీసుకురావాలని చెప్పి ఆర్డర్ వస్తే మొత్తం భారతదేశం తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరగడం జరిగింది. ఈయన నెంకంగా నెంకంగా ఒక స్థావరంలో, ఒక స్థావరం అంటే ఆనాడు ధర్మశాలలు ఉంటుంటే ఆ ధర్మశాలలో దాక్కున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఖచ్చితంగా వచ్చి, ఎందుకంటే అందరు చనిపోయారు, చాలామంది చనిపోయారు, ఆయన తోడున్న వాళ్ళు మిగిలింది ఏం చేయలేక ఆయన నేనైతే రాజు ముంగట వచ్చి లొంగిపోను, కావాలంటే ఎట్లాగో నేను ఉప్పుని దొరకపోయినా ఆడ బలిచ్చే కంటే ఈడ బలిచ్చేది ఏమని తన చేతులతోనే తాను తలకాయ నరుక్కొని వాళ్ళకి ఇచ్చేసిన ఆ తలకాయను తీసుకుపోయి గోల్కొండ కిలా కాడ అక్కడ ఏది దర్బార్లో కట్టి వేలాడదీసినామని చెప్పేసి ఆనాడు అలాంటి వీరుడు. ఈరోజు మనం కూడా చాలామంది భోజన వీరులు ఎక్కడంటే, ఎందుకంటే భోజనంలో అందరూ కూడా అన్ని కులాల వారు కూడా రాజాధికారం వైపు వస్తే మనందరికీ న్యాయం జరుగుతుందని హక్కులు వస్తాయి. ఎందుకంటే ఏది చాలామంది రాజులు ఏలుతున్నారు కాబట్టి లేదని కాదు, కానీ మనకేమి రావాలని అది వస్తలేదు. అంటే మన వాళ్ళు మనకు అన్ని వర్గాల వారు రాజ్యంలో వస్తే మనకు హక్కులు వస్తాయి. హక్కుల ద్వారా మనం ముందుకు పోతే మన వాళ్ళకి అందరికీ అభివృద్ధి అవుతుంది, జ్ఞానము విద్య అన్నీ త్వరగా చేరుతాయని మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి సర్వాయి పాపన్న గారి కార్యక్రమం వచ్చిన పెద్దలందరికీ, మన అక్కలందరికీ, అన్నలందరికీ కూడా మరొకసారి జై పాపన్న, జై జై పాపన్న,
జై పాపన్న, జై జై పాపన్న, పాపన్న ఆశయాలను, పాపన్న ఆశయాలను.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి, కొనసాగిద్దాం కొనసాగిద్దాం.